ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి స్తుతించి ఆరాధించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మేము ఏపాటి వారం, ఎందుకు పనికిరాని వారు వంటి మమ్మలను ప్రభా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచు. ఈ రోజు నా తండ్రి నాయనా, నా తండ్రి నీ యొక్క నాయన రక్తం చేత కడగబడిన బిడ్డలుగా మమ్మల్ని నా తండ్రి కాపాడిన దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మీ కష్టదినములు పోగొట్టి నెమ్మది కలుగజేస్తానని మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి మేము ప్రార్థన చేస్తుండగానే పరిశుద్ధాత్మ సహాయం పంపించండి. ఏ బిడ్డలైతే కూడిండి ప్రార్థనలు ఏకీభిస్తున్నారో వారి కష్టదినములన్నీ పోగొట్ట నెమ్మది కలుగ చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఎంతటి సమస్యనైనను ఎన్ని సమస్యనైనను విడిపించగల తండ్రి నాయన నీ ఒక్కడమే కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, ఈరోజు ఏ సమస్యలు ఉన్నారో ప్రభా సహాయం చేయండి నా తండ్రి. సమాధానం లేని వారికి, నెమ్మది లేని వారికి ప్రశాంతత హృదయం అనుగ్రహించి దేవానికి వందనాలయ్యా. ఈరోజు నా తండ్రి మీ సహవాసంలో నా తండ్రి గడిపే కృపను మాకు దయచేయండి. సమస్యల్లో కూడా నా తండ్రి సంతోషంగా జీవించే ధన్యతను మాకు ఇవ్వండి ప్రభా. ఆరోగ్య కారణంగా బాధపడుచున్నారో ప్రభా నా తండ్రి నాయన ప్రభా, వారి యొక్క ఆర్థిక సమస్యల గురించి బాధపడుచున్నారో, జ్వరములు, తలనొప్పి, బలహీనతలతో, కీళ్ళ నొప్పులతో నా తండ్రి భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్నారో నా తండ్రి, దేని నిమిత్తం వారు కష్టపడుచున్నారో మాకు తెలియదు కానీ ప్రభా నీ గాయమైన హస్తాల చేతన వారిని మరుగుపరిచి శుద్ధీకరించండి, స్వస్థపరచండి ప్రభు. ఆర్థికంగా నాయన చితికిపోయిన వారి సహాయం చేయండి తండ్రి నాయన. బలహీనతలతో నా తండ్రి ఉన్న ప్రతి బిడ్డలను నాయన బలాన్ని మనం కోరుచున్నాము నా తండ్రి. విభేదాలతో నా తండ్రి నా నా తండ్రి వారి మధ్య సమాధానం కోల్పోచున్న వారుగా ఉంటున్నామేమో ప్రభా. నా తండ్రి ఇరుగు పొరుగు వారితో నా తండ్రి అందరితో సన్నిహితంగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవాని కృపా సన్నిధిని ప్రతి ఒక్క బిడ్డల మీద ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా నీకు వందనాలయ, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీతిమంతులు కష్టదినములు పోగొట్టి వారికి నెమ్మది కలుగజేస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నీతిమంతుల యొక్క కష్టమును తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు, నెమ్మదినివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని ప్రతి పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. కష్టకాలం యందు వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించునని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయనా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. భయముతోను ప్రభా వణుకుతోను క్రీస్తుల యందు విధేయులైన వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. మేము సంపూర్ణ భయము కలిగిన నా తండ్రి మీకు విధేయులుగా జీవించి యథార్థ హృదయమును మాకు ఇవ్వండి నా తండ్రి. నాయన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును విడిచిపెట్టుటయేనని ప్రభా నా తండ్రి మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. మేము నీ యందు భయము కలిగిన ఆయన చెడుతనమును విడిచిపెట్టి నాయన. మా మంచి కాపరి అయిన నీకు నాయన మహిమకరంగా జీవించే ధన్యత ఇవ్వండి ప్రభా. ఎవరిని నా తండ్రి బాధ పెట్టేవారిగా కాకుండానట్లు ఈ లోకంలో భయము ప్రభా గుప్పెట్లో ఉన్న వారి వాక్యంతో నా తండ్రి ధైర్యపరిచే హృదయాన్ని, జ్ఞానాన్ని మాకు ఇవ్వండి దేవా. అయ్యా నా తండ్రి, అపవాదిని ఎదిరించగల శక్తిని, మహాశక్తిని మాకు దయచేయండి నాయన. మమ్మల్ని బలపరచువాడవు నీవే ఎన్నో ప్రభా. నీ సన్నిధిలో వేడుకొనుచుండగా మా ప్రార్థనా శక్తిని అనుగ్రహించండి అట్టి నాయన. ప్రతి కష్టమును పోగొట్టి మాకు నెమ్మదినివ్వగలిగిన దేవుడవు నీవే ఎన్నో ప్రభా. నమ్ముట నీవన్నతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని చెప్పుచున్న దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీ చిత్తానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్న, చిత్తాన్ని బట్టి ప్రవర్తించటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వాక్యం ప్రకారం మాత్రమే ప్రవర్తించుటకు నాయన నీ వాక్యం చేత మమ్మల్ని ప్రభా సరిచేయండి ప్రభా. నీ వాక్యంను ధ్యానించుట, నీ వాక్యములకు లోబడి జీవించుట మాకు నేర్పించండి నాయన. మనుషులను హృదయంలో ఆలోచనలు అనేకము కలవు, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరమన్నారు కదా నా తండ్రి. ఆ ప్రభా నా తండ్రి, ఆలోచన ప్రకారం కాదు కానీ నాయన, మా మీ నా తండ్రి మీ ఆజ్ఞ ప్రకారం మేము సదాకాలం నడుచుకునే జ్ఞానాన్ని మాకు ఇవ్వండి తండ్రి. మా కుటుంబం అంతయు నీ చిత్తానుసారంగా నెరవేర్చబడుటకు నాయన జీవించే సహాయం దయచేయండి ప్రభా. ఈ లోక స్నేహం దూరంగా ఉంటే ప్రభా, పరిశుద్ధ స్నేహంతో నా తండ్రి నాయన నీతో సహవాసం చేసి నీ దగ్గరగా నీకు ఇష్టమైన బిడ్డలుగా నీ దృష్టికి యోగ్యకరంగా జీవించే ధన్యతను మాకు దయచేయండి నా తండ్రి. నీకు వందనాలట్టి విశ్వాసాన్ని మాకు బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా ప్రియమైన తండ్రి, ఈరోజు ఏ బిడ్డలు ఏ కష్ట దినములో ఉన్నారో మాకు తెలియదు నాయన. ప్రతి కష్టాన్ని నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఈరోజు ఏ బిడ్డలైతే నీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉన్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు ఈ ప్రతి ప్రయత్నాల్లో నుంచి వారికి విడుదల దయచేయండి, ఫలితాన్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవానికి వందనాలు, నీకు స్తుతులు ప్రభా. నీతిమంతుల యొక్క నా తండ్రి నాయన నివాస స్థలం ఆశీర్వదించబడినట్లుగా మేము నీతి కలిగి జీవించే వారిగా మా నివాస స్థలాలు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకో, రాకపోకల భద్రతనివ్వండి. ఇంటర్వ్యూస్కి వెళ్ళి వారికి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవటకు సహాయం దయచేయండి. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. చిన్న బిడ్డలేమి, పసిబిడ్డలేమి, వృద్ధులేమి, యవనస్తులేమి, ప్రతి ఒక్క బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యాలను ఇవ్వండి. వారికి ఉన్న ప్రతి కష్టాన్ని తీసివేసి నెమ్మదినివ్వగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. వివాహ సంబంధాలు చూడటానికి వెళ్ళుచున్నారు. సంబంధాల నిమిత్తం నా తండ్రి సాటైన సహకారాన్ని, శ్రేష్టమైన వారిని మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న వ్యాపారం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను బలపరచండి నా తండ్రి. వారి పని వారి కోసం ఎదురు చూస్తున్నారేమో, పని వారిని సిద్ధపరచండి నా తండ్రి నాయన. నీ దేగల రెక్కల కింద భద్రపరచండి నాయన. వ్యాపారంలో మెలకువలను వారికి నేర్పించండి ప్రభా. నా తండ్రి, వ్యాపారానికి కావలసిన ప్రతి ఒక్క సహాయం అందచేయండి. ఎవరి దగ్గర అయితే ద్రవ్యం ఉండిపోయిన ద్రవ్యాన్ని తిరిగి తెచ్చుకుని వ్యాపారంలో నష్టం పోకుండానట్లు ప్రతి ఒక్క విషయంలో జ్ఞానమును, మెలకువ కలిగిన ఆత్మను అనుగ్రహించి పని వారిని సిద్ధపరిచి నాయన వారి కష్టమునకు తగిన ఫలితాన్ని మీరు అనుగ్రహించమని కోరుచున్న. వారు ఏమన్నా మిస్టరీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారేమో, ఏ ఆలోచన ప్రకారం నడుస్తున్నారు, ఆ ఆలోచన యావత్తు సఫలమవునట్లుగా నీ సన్నిధిలో నమ్మిక విశ్వాసం కలిగి ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జీవనోపాధి కోసం నా తండ్రి చేస్తున్న బిడ్డలు నాయన డైరీ ఫార్మ్స్ అని, కోళ్ళ పెంపకాలని రకరకాలుగా నా తండ్రి నాయన గొర్రెలు మేకల పెంపకాల ఫార్మ్స్ చేస్తూ ప్రభా వారి చేతుల కష్టార్జితమును వారు ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే ఎన్నో ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన, నీకు వందనాలయ. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకు సుఖమైన ప్రసూతినివ్వండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం వచ్చి బహుమానం బిడ్డను పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీకు వందనాలు. ఈరోజు ఏ బిడ్డలు నాయన ఏ ప్రయత్న నిమిత్తం వెళ్ళుచున్నారో ప్రయత్నాలన్నీ సఫలమవుటకు సహాయం దయచేయండి. కోర్టు కేసుల నిమిత్తం నా తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి నా తండ్రి నాయన నా తండ్రి తీర్పు కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన ఈ రోజు నాయన మంచి న్యాయబద్ధమైన తీర్పు వచ్చుటకు సహాయం దయచేయండి. ఏ విషయంలో బాధపడుచున్న ప్రతి కష్టాన్ని తొలగించి నెమ్మదినివ్వగలిగిన దేవుడు నీవే. ఎన్నో బిడ్డల కుటుంబాల్లో ప్రభా బిడ్డలు సరైన స్థితిలో లేరని బాధపడుచున్న తల్లిదండ్రులు ఎంతో ఉన్నారు. వారి కొరకుని సన్నిధిలో మొరపెడుచున్న వారి కష్టాన్ని తొలగించి వారికి నెమ్మదిని దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. మా సంఘాలను, సహవాసములను, మా దైవదాసులను ప్రభా ప్రతి ఒక్క బిడ్డలను పేరు పేరున దీవించి ఆశీర్వదించగలిగిన దేవానికి వందనాలు. పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా సొత్తని మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు నా తండ్రి. ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచు నా తండ్రి. ఈ రోజు చేయు ప్రతి ప్రయత్నంలో మీరు మాకు సహాయకుడిగా ఉండి నాయన మేము అడిగి ఉన్న విన్నపాలని నీ రాజ్యానికి చేర్చుకుని మాకు తిరిగి జవాబిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మీ కష్టములన్నీ పోగొట్టి నెమ్మదినిచ్చినట్లుగా ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చినట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.